రోమన్ క్యాథలిక్ పోప్ అయిన ఫ్రాన్సిస్ christmas eve సందర్భంగా వాటికన్లోని సెయింట్ పీటర్స్ బసిలికాలో ప్రత్యేక ద్వారాలు తెరిచాడు. ఈ వార్త ప్రపంచమంతా చాలా ఆసక్తికరమైన విషయంగా మారింది. ప్రపంచమంతా ఆ ద్వారాలు తెరవడం వెనుకున్న రహస్యాన్ని కనిపెట్టే ఆలోచనలో పడింది. పోప్ ఫ్రాన్సిస్ ఆ ద్వారాలు తెరవడానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన christmas eve సందర్భంగా పోప్ ఫ్రాన్సిస్ సెయింట్ పీటర్స్ బసిలికాలోని మొదటి హోలీ డోర్ను తెరిచాడు. ఇది రోమన్ క్యాథలిక్ల ఆచారాల్లో ఒకటి. ఈ ఆచారం పోప్ మార్టిన్ ఫైవ్ కాలం నుండి మొదలైంది. పద్నాలుగు వందల ఇరవై మూడులోని జూబ్లీ సందర్భంగా లాటరన్ బసిలికాలో ప్రవేశించేందుకు ఒక తలుపును పవిత్రంగా ఎంచి ఆ తలుపును తెరిచారు. కొంతకాలానికి పద్నాలుగు వందల యాభైవ సంవత్సరంలో సెయింట్ పీటర్స్ బసిలికాలో మొదటి జూబ్లీ ఆచరించారు. క్యాథలిక్ వారి జూబ్లీలో ప్రధాన అంశాలు ఏంటంటే పాపక్షమాపణ, సార్వత్రిక సంఘానికి క్షమాపణ. ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి క్యాథలిక్ పోప్ చేత ఈ హోలీ డోర్ తెరవబడుతూ వస్తుంది. ఈ తెరవబడిన తలుపులో నడిచి వెళ్లడం వలన పాపక్షమాపణ కలుగుతుంది అని కథోలికుల నమ్మకం. ఈ హోలీ డోర్స్ గతంలో రెండు వేలవ సంవత్సరంలో తెరవబడ్డాయి. అప్పటి నుండి మరలా ఇరవై ఐదు సంవత్సరాలు అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెరవబడ్డాయి. దీనినే జూబ్లీగా పిలుస్తారు. ఇప్పుడు కూడా రాబోతున్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూబ్లీ ఆఫ్ హోప్గా ఉంటుందని వాటికన్ నగరం ప్రకటించింది. ఈ జూబ్లీ ఆఫ్ హోప్ అనేది డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్తో ప్రారంభమయ్యి జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జీవితంలో మంచి ఆశలు, ఆనందం కలిగించే విధంగా మారుతుందని పోప్ ఫ్రాన్సిస్ అన్నారు. ఇలాంటి డోర్సే the Arch Basilica of Saint John Lateran, the Basilica of Saint Mary Major మరియు the Basilica of Saint Paul outside the వాల్స్లో కూడా ఉన్నాయి. ఐదవ ద్వారం రోమ్ నగరంలోని రెబిబియా ప్రిజన్ దగ్గర ఉంది. ఇవి మొత్తం ఐదు తలుపులు. ఈ ఐదు తలుపులు పరిశుద్ధమైన తలుపులుగా కథోలికులు నమ్ముతారు. ప్రస్తుతానికి Pope Francis Saint Peter's Basilica, Rebibbia jail దగ్గర ఉన్న హోలీ డోర్స్గా పిలువబడే తలుపులు తెరిచారు. The Arch Basilica of Saint John లాటరన్లో ఉన్న హోలీ డోర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున తెరవబడుతుంది. ఆ రోజును Feast of Holy Family of జీసస్గా కథోలికులు పాటిస్తారు. The Basilica of Saint Mary మేజర్లో ఉన్న హోలీ డోర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖున తెరవబడుతుంది. ఈ రోజు క్రీస్తుకు జన్మనిచ్చిన గొప్ప తల్లి అయిన మేరీ రోజుగా వేడుక చేస్తారు. The Basilica of Saint Paul outside the వాల్స్లో ఉన్న హోలీ డోర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తారీఖున తెరవబడుతుంది. ఇప్పుడు మనం చూసిన ఈ హోలీ డోర్స్ జూబ్లీ సంవత్సరం మొత్తం తెరవబడి ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున మళ్లీ తిరిగి మూయబడతాయి. కానీ సెయింట్ పీటర్స్ బసిలికాలో ఉన్న హోలీ డోర్ మాత్రం జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరున మూయబడుతుంది. దానికి కారణం ఏంటంటే ఆరవ తారీఖున కథోలికులు the solemnity of the Epiphany of the లార్డ్గా నమ్ముతారు. అనగా దేవుడు తన మహిమను కనబరచడం.
తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు దగ్గరికి చేరింది జనవరి ఆరవ తారీఖు అని కథోలికులు మరియు ఆర్థడాక్స్ వారి నమ్మకం. జనవరి ఆరవ తేదీ దేవుడు తన మహిమను జ్ఞానులకు వెల్లడిపరుచుకున్న రోజుగా భావించి జూబ్లీ సంవత్సరంలో తెరవబడ్డ సెయింట్ పీటర్స్ బసిలికాలోని మొదటి హోలీ డోర్ జనవరి ఆరవ తారీఖు చివరిగా మూయబడుతుంది. ఇలా ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ పరిశుద్ధమైన తలుపులు తెరుస్తున్నారు క్యాథలిక్ పోపులు. ఈ తలుపులు కొత్తదనానికి, యేసుక్రీస్తు చెప్పిన రక్షణకి, నిత్యజీవానికి గుర్తుగా ఉన్నాయని పోప్ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ చెప్పాడు. పదిహేను సంవత్సరాల క్రితం నాటి పోపు అయిన జాన్ పాల్ టూ చెప్పిన మాట కూడా చూద్దాం. యోహాను సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు చెప్పిన నేనే ద్వారం అనే మాటను ఈ పరిశుద్ధమైన తలుపులు తెలియజేస్తున్నాయి అని నాటి పోపు అయిన జాన్ పాల్ టూ చెప్పారు. క్యాథలిక్ వారి సెయింట్ పీటర్స్ బసిలికాలో ఉన్న హోలీ డోర్స్ గుండా నడిచి వెళ్తే అది యేసుక్రీస్తును ప్రభువుగా ఒప్పుకున్నట్లే అని ఈ ఆచారానికి సపోర్టుగా కథోలికులు లూకా సువార్త పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనం మరియు ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై లాంటి వచనాలను చూపిస్తున్నారు. యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసుక్రీస్తు నేనే ద్వారం అన్న మాటను పట్టుకొని ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి హోలీ డోర్ నుండి నడిచి వెళ్తే రక్షణ కలుగుతుంది అని నమ్మే ఆచారం పెట్టుకున్నారు క్యాథలిక్ వారు. ఈ తలుపులు తెరిచే ఆచారం ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి చాలా ప్రాముఖ్యంగా కథోలికులు భావిస్తారు. ప్రపంచమంతా ఈ తలుపులు తెరవడం వెనక ఏదో రహస్యం ఉంది అని నమ్ముతున్నారు. దానికి కారణం క్యాథలిక్ వారు ఒక గోడను బద్దలు కొట్టి అందులో దాచిన ఒక బాక్స్ నుండి తాళాలు బయటికి తీసి వాటితో ఆ తలుపును తెరవడం. అయితే ఇందులో గొప్ప రహస్యం ఏమీ లేదు. ఇది రోమన్ క్యాథలిక్ వారి ఆచారం. పోప్ ఫ్రాన్సిస్ హోలీ డోర్ తలుపు తెరిచి ఆ తలుపు నుండి లోపలికి వెళ్ళాడని క్యాథలిక్ వారి సమాధానాలున్నాయి. అయితే ఇది క్యాథలిక్ వారికి మంచి ఉద్దేశంతో కూడిన ఆచారంగా కనపడుతూ ఉన్నా కానీ దీని వెనుక లోకానికి ఏదో తెలియని సూచన ఉన్నట్టు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అది కేవలం అభిప్రాయమేగా, అందులో ఏముంది అనిపించవచ్చు. కానీ ఒకే అభిప్రాయం లోకమంతా తిరుగుతుంది. ప్రపంచానికి వాటికన్ నగరంలోని క్యాథలిక్ చర్చిల మీద ఎన్నో భిన్నాభిప్రాయాలున్నాయి. ఆర్సీఎం సంస్థ వెనుక ఉన్నది అపవాది అనే వాదనలు, నమ్మకాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు రోమన్ క్యాథలిక్ పోప్ ఈ తలుపులు తెరవడం ఒక కొత్త లోకానికి ద్వారం అయి ఉండొచ్చనే కాన్స్పిరసీ థియరీస్ పుట్టుకొస్తున్నాయి. పోప్ ఫ్రాన్సిస్ ఏవో శక్తులను ప్రపంచంలోకి వదిలి ఉంటాడు అని నమ్ముతున్నారు. పడద్రోయబడిన దూతలు బయటికి రావడానికి క్యాథలిక్ చర్చ్ ద్వారం ఇచ్చింది అన్నట్టు చాలామంది భావిస్తున్నారు. ఇది క్యాథలిక్ వారి సైడ్ నుంచి చూసిన వర్షన్ మాత్రమే. నేను కూడా ఇవన్నీ నిజమా లేక ఆచారం మాత్రమేనా అనే అన్వేషణలో పడ్డాను. దీని వెనక ఏమైనా రహస్యం బయటపడితే దీని గురించి మళ్ళీ వీడియో చేస్తాను. Thank you. Jesus coming soon, so be prepared.